సభకు నమస్కారం. ఈరోజు చేర్యాల మార్కెట్ కమిటీ
రైట్, ప్రోగ్రామ్ అయిపోయింది. ఓకే, ఇక సీట్లు పెట్టుకోరి, సీట్లకి ఏం చూస్తాం పోవడం.
చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి మార్కెట్ కమిటీ సభ్యులం సంక్షేమ పథకాలతో మన రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా మేము రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన రైతుల పట్ల ఎంతో ఆకర్షణ కలిగింది కాబట్టి ఇప్పటికే ఒక్కొక్కరికి రైతులకు 2 లక్షల రుణమాఫీ కూడా ప్రకటన చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల పార్టీ, రైతుల పార్టీ, రైతుల పక్షంలో నిలబడే పార్టీ కాబట్టి అందుకోసం మన ముఖ్యమంత్రి గారు రైతుల పక్షాన 2 లక్షల రుణమాఫీ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే 1 లక్ష రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 27 వరకు
ఆనంద్ రెడ్డి గారు సీనియర్ లీడర్, నరేంద్ర గారు, ఆర్ఎస్ చంద్రయ్య గారు, కొద్దిగా మేము అక్కడ ఆలస్యమైన.
ఈ రోజు పాలకవర్గ సభ్యులందరూ కూడా నాతో సమావేశం చేసినందుకు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్. కొమ్ములు ప్రతాప్ రెడ్డి గారు.
తెలంగాణ రాష్ట్ర చేత
ప్లీజ్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చేర్యాల
వ్యవసాయ మార్కెట్ కమిటీ చేర్యాల పాలకవర్గం చైర్పర్సన్గా నియమించబడినాను.
పాలకవర్గ చైర్పర్సన్గా నియమించబడినాను. నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ చేర్యాల అభివృద్ధికై నిస్వార్థతతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ చేర్యాల అభివృద్ధికై నిస్వార్థతతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చేర్యాల
వ్యవసాయ మార్కెట్ కమిటీ చేర్యాల పాలకవర్గం వైస్ చైర్మన్గా నియమించబడినాను.
పాలకవర్గం వైస్ చైర్మన్గా నియమించబడినాను. నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ చేర్యాల
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ చేర్యాల అభివృద్ధికై నిస్వార్థతతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అభివృద్ధికై నిస్వార్థతతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. బాబు లోపల రాశాడు.
Thank you.
ప్రాప్యత
ఓకే.
గౌరవ జనగామ నియోజకవర్గ రైతులకు, ప్రజలకు, నాయకులకు మార్కెట్ చైర్మన్గా అవకాశం కల్పించిన మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, పొంగులేటి శ్రీనివాస్ గారికి, గౌరవ ఎంపీ చామల్ల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ఇతర మంత్రుల సహకారంతో ఏఎంసీ చైర్పర్సన్గా అవకాశం ఇచ్చినందుకు వారికి రుణపడి ఉంటున్నాను.
చేర్యాల మార్కెట్ రాష్ట్రంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దుతాను. మార్కెట్కు వచ్చే రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తాను. మార్కెట్లో రైతుల సంక్షేమార్థం మరిన్ని వసతులు కల్పనకు కృషి చేస్తాను. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రైతు ప్రజా సంక్షేమానికి తోడ్పడుతుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను దశల వారీగా అమలు చేస్తుంది. రైతులకు పంట రుణమాఫీ దేశ చరిత్రలోనే నిలుస్తున్నది. మా 2 ఏళ్ల పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ అభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులు, అధికారులు, పత్రికా విలేకరులు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి అన్న.
ముందుగా JNTV గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మా పాలక మండలి వైపు ఈరోజు మన జనగామ నియోజకవర్గంలో ఉన్న చేర్యాల ఏఎంసి చైర్పర్సన్గా శ్వేత గారు, అదేవిధంగా నాకు వైస్ చైర్మన్, నా కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క కమిటీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్న ఒక నెల రోజుల నుండే కమిటీలన్నీ ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉన్నాడు. దానిలో భాగంగా మన చేర్యాల కమిటీలను మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన ఇన్ఛార్జి మంత్రి, అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మన ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన డైనమిక్ లీడర్ మన ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, మా అందరి మేము కాంగ్రెస్ పార్టీలో ఎంత కష్టపడ్డామో అన్నది చూసి, మా అందరి కష్టాన్ని చూసే అతను మమ్మల్ని ఈరోజు మా పేర్లు పంపి ఈ యొక్క కమిటీకి ఇలా ప్రమాణ స్వీకారం చేసుకున్నాము. దీన్ని ఓర్వలేక కొంతమంది వీళ్ళు రైతులే కాదు, వీళ్ళు అసలు ఇక్కడ కాన్స్టిట్యూన్సీలో ఉన్న బిడ్డలే కాదు, వీళ్ళు ఏదో డబ్బులకు అమ్ముడు పోయిర్రు అనే విధంగా కొంతమంది మూర్ఖులు ఏదో రకంగా మనుషుల ఇబ్బంది పెట్టి ప్రతాప్ రెడ్డిని బదనాం చేయడానికి ఎన్నో కుట్రలు కుతంత్రాలు పడుతున్నారు. ఆ కుట్రలు కుతంత్రాలకు ఇవాళ ఇదే నిదర్శనం. ఇలా మేము ఒక 500 మంది వస్తారని అనుకున్నాము. ఈరోజు ఒక 1000-1500 మంది వచ్చి మనల్ని ఆదరించారు. ఈరోజు మార్కెట్లో మన ఈ కమిటీ సభ్యులందరం కూడా ఈ మన మార్కెట్ను చాలా పేరు వచ్చే విధంగా మా ఉన్న 2 ఏళ్ల కాలంలో మేము డెవలప్ చేయడానికి అందరం కృషిగా ఉన్నాము. మొదటి ఈరోజే ప్రమాణ స్వీకారం చేసుకున్నాం కాబట్టి నేను ఈరోజు స్పీచ్లో కూడా మాట్లాడాను. మనం రైతులము బయట ఎక్కడో అమ్ముకొని మనకు వచ్చే కమిషన్ కూడా పోయేటువంటి పరిస్థితి మనం రైతులను తేవద్దు. ఎందుకంటే మనకు ఎంఎస్పి రేటు కంటే ఎక్కువ ఉన్నప్పుడే బయట పోతూ ఉంటాము. ఇప్పుడు మొదలు ఏం చేస్తున్నారంటే ప్యాడీ డబ్బులు రావాలని వాళ్ళు ముందుగా తొందరపడతా ఉన్నారని ఇలా మనం మీటింగ్లో కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే మనకు సౌకర్యం ఉన్నది, మన ప్రభుత్వము మన దగ్గర ఉన్న డబ్బులను మన దగ్గర క్వింటాలు తీసుకొచ్చి మన గోదాములు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని దాపెట్టుకొని వాటికి మనం కదా లోన్ తీసుకున్నట్టుగా ఇక్కడ లోన్ తీసుకోవచ్చు, వితౌట్ ఇంట్రెస్ట్లో తీసుకోవచ్చు. ఈరోజు అదే చెప్పాను నేను. ఎందుకంటే మనము తొందర తొందరపడి కష్టపడి 6 నెలలు కష్టపడతాం పంట కొరకు, ఎంతో కష్టపడితేనే ఆ పంట చేతికి వస్తుంది. ఆ చేతికి వచ్చిన పంటను తొందరగా మనం తొందరగా మిస్యూజ్ కాకుండా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, దళాలు ట్రేడర్స్ ఏం చేస్తారంటే ఆ గల్లీలలో గిల్లీల దుకాణాలు పెట్టుకుంటారు. అట్లా వాళ్ళు కొనుక్కున్నప్పుడు మనకి ఎలాంటి కమిషన్ రాదు. అందుగురించి ఇవాళ రైతులకు అదే విషయం మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా చెప్తున్న రైతులకు ఖచ్చితంగా మనం కష్టపడి కొంచెం డ్రై చేసుకోవాలా, మరీ పచ్చి కూడా తీసుకొచ్చి వాళ్ళకి అమ్ముతా అంటే కూడా అది పద్ధతి కాదు. వాళ్ళు కూడా స్టాక్ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా నష్టపోకుండా మనం కొంచెం డ్రై చేసుకొని ఓ పద్ధతిగా చేసుకుంటే మనకు కూడా ఇన్ని రోజులు 6 నెలలు కష్టపడ్డ రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. అదేవిధంగా రైతులు మనము రైతే రాజ్యం అని ఇలా రేవంత్ రెడ్డి గారు ఎన్నో రకాల మనకు సంక్షేమ పథకాలు చేస్తూ ఉన్నాడు. వచ్చిన 6 నెలలు 7 నెలలనే ఎంతో జనాలలో ఎలా వచ్చిందంటే రైతులకు నమ్మకంగా వాళ్ళకు కుదిరిపోయింది రైతులందరికీ. ఈరోజు పాలక మండలి నుండి మా అందరికీ ఈ అవకాశం కల్పించిన రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులందరికీ, మా ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా కమిటీ ద్వారా మా చైర్మన్ గారు, నేను వైస్ చైర్మన్గా, మా కమిటీ సభ్యులు అందరం మా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ నెక్స్ట్ ఫర్దర్ ఏదైనా ఉంటే మళ్ళీ మీకు పిలిచి చెప్తాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.